లక్ష్మితో అంబిక సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, నన్ను ఏదో చేసేసి నువ్వు గెలిచాను అని అనుకుంటున్నావా అని అంటూ అంబిక అంటే లక్ష్మి ఇలా అంటుంది, ఆఫీస్లో నా ఉద్యోగం నేను చేశాను, నా డ్యూటీ నేను కరెక్ట్గా చేశాను, మీరు కనుక కరెక్ట్గా ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని అంటూ అంబికతో లక్ష్మి అంటుంది. అప్పుడు అంబిక ఇలా అంటుంది, ఏంటే నువ్వేదో బా బాగా పెద్ద పని చేశానన్నట్టు ఫీల్ అవుతున్నట్టున్నావు, అది మా ఆఫీస్ అని ముందే నీకు చెప్పాను కదా, మా ఆఫీస్ మా డబ్బులు నా ఇష్టం అని అంటూ అంబిక అంటే అప్పుడు లక్ష్మి అంటుంది, అదే కరెక్టే, మీ ఆఫీసే కాదని నేను అనట్లేదు, కానీ డబ్బుల విషయంలో మీరు చేసింది నీతిగా నిజాయితీగా ఉండుంటే నేను కూడా ఏమీ అనేదాన్నే కాదు, కాకపోతే మీరు మొత్తం ఫ్రాడ్ చేశారు కదా, దాని గురించే మాట్లాడుతున్నాను. మీ ఆఫీస్ అయినంత మాత్రాన ఫ్రాడ్ చేయకుండా నిజాయితీగా మీరు ఒక పనికి ఉపయోగించుంటే నేను కూడా ఈరోజు ఇలా అడిగేదాన్ని కాదు కదా అని అంటూ లక్ష్మి అంటుంది. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు ఆఫీస్కి ఏదో ఒక రోజు వచ్చి ఇలా చేస్తే సరిపోతుంది అనుకుంటున్నావా అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, చూడండమ్మా నేను ఆఫీస్లో నేను ఒక్కరోజు ఉంటేనే మీ పరిస్థితి ఇలా అయిపోయింది, రోజు ఉండి నేను నా వర్క్ నేను కరెక్ట్గా చేసుకుంటే మీరు ఇంకేమైపోతారో అని అంటూ చెప్పగానే, అయినా మా ఆఫీస్ల గురించి మా పనుల గురించి నీకెందుకే అని అంటూ అంబిక అంటుంది. ఇక అయినా నేను ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నాను, నీకెందుకే అంటే సరిపోదు కదా అని లక్ష్మి అంటుంది. అప్పుడే నిన్ను నిన్ను ఊరికే వదిలిపెట్టనే అని అంటూ అంబిక అంటే ఏం చేస్తారమ్మా ఏం చేస్తారు అని అంటూ మీరు కరెక్ట్గా మీ పని మీరు చేసుకొని ఇలా డబ్బులు నొక్కేయటం ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా చేసుకొని ఉండుంటే నేనెందుకు అంటాను చెప్పండి అని అంటే నన్నే అంత మాట అంటావా నిన్ను అని కొట్టబోతుంది అంబిక. ఇక కింద పడబోతుంది. ఇక లక్ష్మిని కొట్టబోతే లక్ష్మి పక్కకు తప్పుకోవటంతో కింద పడబోతూ ఉంటే లక్ష్మియే పట్టుకుంటుంది అంబికని. పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, చూడమ్మా మీ అత్యాస మీ ఆలోచనలు మీ అన్నీ పక్కన పెడితే ఇవన్నీ మీరు ఇలాగే చేసుకుంటూ ఉంటే మీకు ఈ అన్ని ఆలోచనలు ఇవన్నీ అనర్థానికి దారితీస్తాయి అని లక్ష్మి ఇలా గట్టిగా నెట్టేసింది అంబికని. అంబిక అలాగే చూస్తూ ఉంటుంది. అంబికకి లక్ష్మి గట్టిగానే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.